అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దుకాణం బంద్ అయిపోయింది. రేవంత్ రెడ్డి గారు దాదాపు పదిహేడు నెలల నుండి సొంత నిర్ణయాలు తీసుకుంటూ ముందుకొచ్చిండు. ప్రభుత్వాన్ని ఎట్లా నడిపియాలి, ఆరు గ్యారెంటీలు ఎట్లియాలి, నాలుగు వందల ఇరవై హామీలు ఎట్లియాలి, తెలంగాణ ప్రజలకు ఎలాంటి ముచ్చట చెప్పాలి, భారీ బహిరంగ సభలలో ఏం మాట్లాడాలి, మీటింగ్స్లలో ఏం మాట్లాడాలి, మనం ఎట్లా ముందుకు పోవాలి, ఏం చేయాలనేది రేవంత్ రెడ్డి గారు ఓన్ డిసిషన్స్. ఎవరిని అడగలేదు, ఎవరైనా వాళ్ళ ఒపీనియన్ చెప్పినా కూడా వినలేదు, ఇష్టానుసారంగా వ్యవహరించేటటువంటి కార్యక్రమం చేసిండు. మొన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలపైన, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది సీనియర్ లీడర్లు, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, ఢిల్లీ హైకమాండు, ప్రతిపక్ష పార్టీ లీడర్లు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు, అలాగే కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా రేవంత్ రెడ్డి పైన అసహనంతో, అసంతృప్తితో రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహం వ్యక్తం చేసిరు. రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ అయినారు. రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో, నువ్వు మాట్లాడింది కరెక్టా కాదా అనేది ఒకసారి నువ్వు చూసుకో అని చెప్పి చాలా మంది రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తూ వచ్చినారు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, రేవంత్ రెడ్డి కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్ చేసిండు మొన్న. తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ రాష్ట్రానికి అప్పు పుడతలేదు, తెలంగాణ రాష్ట్రం చిన్నాభిన్నం అయిపోయింది, ఆర్థిక పరిస్థితులు బాలేవు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే ఆర్బీఐ దగ్గర నుండి నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినామని, ప్రభుత్వ ఉద్యోగులకు బెనిఫిట్స్ వచ్చేటటువంటి పరిస్థితి లేదని, ప్రభుత్వ ఉద్యోగులకు బెనిఫిట్స్ రావాలంటే తెలంగాణ ప్రజలకు పోతున్నటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు ఆపాల్సినటువంటి పరిస్థితి ఉందని అనేకమైనటువంటి వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేసిండు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయితే రేవంత్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే తెలంగాణ దివాలా తీసిందంటే ఎవడైనా పెట్టుబడులు పెట్టనీకైనా వచ్చేటోడు వాడు వస్తాడా? అరే దివాలా తీస్తే తెలంగాణకు పెట్టుబడులు ఎందుకని చెప్పి అనుకుంటారు కదా. తెలంగాణ రాష్ట్రానికి ఎవరైనా ఉద్యోగాలు ఇచ్చేటోడు ఇస్తాడా? అరే దివాలా తీసిన తెలంగాణ రాష్ట్రానికి ఉద్యోగాలు ఎందుకు అనుకుంటారు కదా. తెలంగాణ రాష్ట్రానికి అప్పులు ఇచ్చేటోడైనా వస్తాడా? రాడు కదా. ఇన్వెస్ట్ చేసేటోడు వస్తాడా? రాడు కదా. దివాలా తీసిన తెలంగాణకి ఇన్వెస్ట్ ఎందుకు, దివాలా తీసినటువంటి తెలంగాణకు అప్పులు ఎందుకు అని చెప్పి చాలా మంది మనల్ని వ్యతిరేకిస్తారు కదా, అవహేళనగా మాట్లాడుకుంటారు కదా, చిన్న చూపు చేసి మాట్లాడుకుంటారు కదా. మరి ముఖ్యమంత్రికి ఇవన్నీ తెలియదా? ముఖ్యమంత్రి ఇష్టానుసారంగా మాట్లాడతాడా? రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలకు ఏమైనా క్లారిటీ ఉందా అని చెప్పి చాలా మంది రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తూ వచ్చినారు. అయితే రేవంత్ రెడ్డి గారు దాదాపు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నుండి ఈ రోజుటి వరకు రేవంత్ రెడ్డి గారు సొంత నిర్ణయాలు తీసుకున్నారు. అయితే కొంతమంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలవనికి పోయినప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి ఒక వ్యక్తి ఒక ఎమ్మెల్యేకి చెప్పిండట, నువ్వు రేవంత్ రెడ్డిని కలిస్తే కలువు కానీ రేవంత్ రెడ్డికి సలహాలు సూచనలు ఇయ్యకు, ఆయనకు సలహాలు సూచనలు ఇస్తే చిరాకేస్తున్నది, ఆయన పట్టించుకుంటలేడు, ఆయన ఓన్ డిసిషన్స్లోనే ముందుకు పోతా ఉన్నాడు, మనం ఎన్ని చెప్పినా ఆయన వింటలేడు, ఆయనకేమీ చెప్పకండి అని చెప్పి రేవంత్ రెడ్డి దగ్గర అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి ఒక ఎమ్మెల్యేకి చెప్పినట్టు. ఒక ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి కలవనికి పోయినప్పుడు ఇది ఒక పెద్ద చర్చకు దారితీసింది. అంటే రేవంత్ రెడ్డి ఎవరు చెప్పినా వినలే. కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డికి చాలాసార్లు చెప్పిరట, అరే ఇట్లా పోతే మంచిగుంటుంది, అట్లా పోతే మంచిగుంటుంది, నువ్వు అట్లా చేయకే రేవంత్ అన్న అని చెప్పి చాలామంది సీనియర్ లీడర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇప్పుడు జానారెడ్డి, విహెచ్, రేణుకా చౌదరి ఇట్లా మాట్లాడుకుంటూ పోతే అనేకమైనటువంటి సీనియర్ లీడర్లు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో.
కాంగ్రెస్ పార్టీలో Uttam Kumar Reddy senior leader, Battanna senior leader, కాంగ్రెస్లో ఉన్నటువంటి బడా బడా వ్యక్తులు, ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీనియర్ లీడరు, వీళ్ళందరూ సీనియర్ లీడర్లు కదా. వీళ్ళందరూ చెప్తే రేవంత్ రెడ్డి అట్లీస్ట్ పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, అట్లీస్ట్ ఆ అనుగుణంలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నాయి కరెక్టా కాదా, వాళ్ళు చెప్తున్నాయి మనం పాటిద్దామా వద్దా అనేది ఒక్కసారి ఆలోచించాలి. కానీ రేవంత్ రెడ్డికి ఎన్నిసార్లు సీనియర్ లీడర్లు చెప్పినా కూడా ఆయన పెద్దగా పట్టించుకోలేదు, వినలేదు, వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఎక్కడ కూడా ఆయన డేకలేదు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. రేవంత్ రెడ్డి స్టార్టింగ్ నుండి అనేకమైనటువంటి తప్పులు చేస్తూ వచ్చాడు. ఆయన చేసినటువంటి మొదటి తప్పు హైడ్రా. ఆయన హైడ్రా తీసుకొచ్చినప్పుడు చాలా మంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు చెప్పిరట, హైడ్రా వద్దు, హైడ్రా వల్ల భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది, ఇంకా భయంకరమైన వ్యతిరేకత వస్తుంది, జిహెచ్ఎంసీ ఎన్నికలలో మనకి ఇబ్బంది కావచ్చు అంటే కూడా రేవంత్ రెడ్డి వినలే. ఏ మేము ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అన్ని కాపాడాలి, చెరువులు కాపాడాలని చెప్పి పెద్ద ఎత్తున హైడ్రాని ఒక పోలీస్ స్టేషన్ లెక్కన ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. హైడ్రాను పెద్ద ఎత్తున తయారు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. తర్వాత రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మారుస్తున్నప్పుడు కూడా ఒకసారి ఆలోచించమని చెప్పిండట కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్. ఆయన ఆయన వినలే, ఏ మార్చాల్సిందే, కేసీఆర్ ఆనవాళ్ళు ఏది ఉండొద్దు, కేసీఆర్ మొత్తం ఆనవాళ్ళు అన్ని రూపురేఖలన్నీ మార్చాలని అనుకున్నాడు. తర్వాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చేసిండు. తెలంగాణ స్టేట్ టిఎస్ అనేటటువంటి పేరుని టీజీ లెక్క మార్చేసిండు. అంటే కేసీఆర్ ఆనవాళ్ళని మార్చేసిండు. ఆయన చెప్పిండు కదా, కేనో ఆ కేసీఆర్ ఆనవాళ్ళని మార్చేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళు ఉండనే ఉండొద్దు అని చెప్పిండు కదా, ఆ ఆనవాళ్ళు మారుస్తూనే వచ్చిండు. తెలంగాణకు సంబంధించినటువంటి టీఎస్ టు టీజీ తెచ్చినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్లు చెప్పిరట, ఒకసారి ఆలోచించు, ఇది మార్చడం వల్ల మనకు వచ్చినటువంటి లాభం ఏంది అని కూడా రేవంత్ రెడ్డికి చెప్తే వినలే, ఏ మార్చాల్సిందే అన్నాడట, మార్చేసిండు. తర్వాత అనేకమైనటువంటి యూనివర్సిటీల పేర్లు, తర్వాత ప్రజాభవన్, ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేయడం, సెక్రటేరియట్ పేరు మార్చడం, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమమే. అన్ని మార్చి పడేసేటటువంటి కార్యక్రమాలు చేసిండు. తర్వాత రేవంత్ రెడ్డి హెచ్సియుకు సంబంధించినటువంటి లొల్లి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ చెట్లను కొట్టేసినప్పుడు కూడా ఇక వద్దు సాలు, ఆ పంచాయతీ ఆపేయమని చెప్పి చాలా మంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డికి సజెషన్ ఇస్తే ఆపలే. రాత్రి పగలు జేసీబీలు పెట్టి పెద్ద హంగామా చేసిండు, రచ్చరచ్చ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. రేవంత్ రెడ్డికి అక్కడ కూడా చెప్పినట్టు వద్దు, ఆగు, ఓపిక పట్టు, ఇప్పుడు అప్పుల కోసం అది అంత పెంట పెంట అవుతా ఉంది, పెద్ద నెగిటివిటీ, బయోడైవర్సిటీని కాపాడుకునేటటువంటి వాళ్ళు, ప్రకృతి అంటే ఇష్టం ఉండేటటువంటి వాళ్ళు ఎవరు కూడా నువ్వు చేసేటటువంటి పనిని మంచి అని చెప్పరు. చెట్లు కొట్టేస్తా ఉంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా, ఆక్సిజన్ ఇంపార్టెంట్ కదా, ఎందుకు మొత్తం ఎన్విరాన్మెంట్ని ఖరాబ్ చేస్తున్నాం అని చెప్పి చాలా మంది మంత్రులు చెప్పినా కూడా రేవంత్ రెడ్డి వినలేదట. వినకుండా గట్లనే హెచ్సియుకు సంబంధించినటువంటి లొల్లి నడిచింది, అక్కడ కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్. తర్వాత రేవంత్ రెడ్డి ఎంపీకి సంబంధించి ఎన్నికలలో కూడా కొంచెం మనం గట్టిగా పోవాలి, ముందుకు మంచిగా ఉండాలని చెప్పి చెప్పినప్పుడు కూడా వీళ్ళు పది టార్గెట్ పెట్టుకుంటే సీట్లు మంత్రులు, ఈయన పన్నెండు టార్గెట్ పెట్టుకున్నాడు. సీన్ కట్ చేస్తే ఎనిమిది సీట్లకే పరిమితమైంది. ఎంపీ ఎన్నికలలో కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్యూరే కనబడ్డది. తర్వాత రైతు రుణమాఫీ ఆగస్టు పదిహేనో తారీఖు కల్లా మొత్తం కంప్లీట్ చేస్తామని రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్.
పదిహేనో తారీఖు కంప్లీట్ అన్నాడు, రైతు రుణమాఫీ ఫెయిల్. అప్పుడు కూడా మంత్రులు చెప్పినట్టు ఒకసారి ఆలోచించమని చెప్పి ఎక్కడ ఆలోచించలే. ఏ ఇది మేము చేసేస్తామని ఒక డెడ్ లైన్ పెట్టుకునే ప్రయత్నం చేసిన అక్కడ ఫెయిల్ అయిపోయిండు. రైతు భరోసా విషయంలో మేము మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు కంప్లీట్ చేస్తామని చెప్పిండు, మంత్రులు చెప్పిరట. ఒకసారి ఆలోచించు, అప్పటికప్పుడు ఎందుకు మాట మారుస్తున్నావు, అప్పటికప్పుడు ఎందుకు చెప్తున్నావు, అట్లా చెప్పకు కదా అని చెప్పి మంత్రులు చెప్పినా కూడా రేవంత్ రెడ్డి గారు ఎక్కడా కూడా వినలేదు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. అక్కడ ఫెయిల్. అయితే రేవంత్ రెడ్డి గారి ఓన్ డిసిషన్స్కి ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టింది కాంగ్రెస్ హైకమాండ్. రేవంత్ రెడ్డి గారు సొంత నిర్ణయాలు తీసుకోవడానికి ఇప్పుడు అవకాశం లేదు. ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేసినటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకమైనటువంటి కమిటీని తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది కాంగ్రెస్ ఢిల్లీ హైకమాండ్. అదేంటి అంటే ఇప్పుడు Congress party senior leader Jana Reddy గారు కానివ్వండి, విహెచ్ గారు కానివ్వండి, లేకపోతే ఇంకా చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లతోటి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ. ఆ కమిటీ ఏంటంటే ప్రభుత్వానికి సలహాదారులుగా వ్యవహరించాలి, కాంగ్రెస్ పార్టీకి సలహాదారులుగా వ్యవహరించాలి. రేవంత్ రెడ్డి ఏదైనా డిసిషన్ తీసుకునే ముందు, రేవంత్ రెడ్డి ఏదైనా మాట్లాడే ముందు, రేవంత్ రెడ్డి ఏదైనా ప్రకటన చేసే ముందు, రేవంత్ రెడ్డి ఏదైనా అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ముందు ఈ సీనియర్ లీడర్ల ఒపీనియన్ తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఏదైనా కీలకమైనటువంటి డిసిషన్ తీసుకున్నా, కాంగ్రెస్ పార్టీ ఎక్కడైనా తప్పులు చేసినా, కాంగ్రెస్ పార్టీ ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు చేసినా కూడా ఈ సీనియర్ లీడర్ల ఒపీనియన్ తీసుకోవాలి. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతుందో ఇప్పుడు మొత్తం కూడా కంప్లీట్గా కట్ అయిపోయినటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్స్కి ఇప్పుడు బ్రేక్ పడినటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి ఇన్ని రోజులు సొంత నిర్ణయాలతో ముందుకు పోయిండు. రేవంత్ రెడ్డి ఇన్ని రోజులు సొంత నిర్ణయాలతో తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు అన్ని అంశాలను. ఇప్పుడు రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలకు ఎక్కడ కూడా తావులేనటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి డిసిషన్ ఓన్ డిసిషన్స్కి ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టింది కాంగ్రెస్ హైకమాండ్. రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, రేవంత్ రెడ్డి ఏం మాట్లాడాలన్నా, రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏం చేయాలన్నా కూడా ఖచ్చితంగా సీనియర్ లీడర్ల పర్మిషన్ తీసుకోవాల్సిందే, సీనియర్ లీడర్లతో డిస్కస్ చేయాల్సిందే, సీనియర్ లీడర్లతో సలహాలు సూచనలు తీసుకున్న తర్వాతనే రేవంత్ రెడ్డి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుందంటూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ సీనియర్ లీడర్లతోటి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేస్తా ఉన్నారట. ఆ కమిటీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తుంది, ప్రభుత్వం కోసం కూడా పనిచేస్తుంది. ప్రభుత్వానికి సలహాదారులుగా ఇప్పుడు విహెచ్ కానివ్వండి, జానారెడ్డి గారు, వాళ్ళందరూ సీనియర్ లీడర్లు ఉంటారు. కాంగ్రెస్ పార్టీకి కూడా సలహాదారులుగా ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎవరెవరైతే కష్టపడి ఇన్ని రోజులు ముప్పై నలభై సంవత్సరాల నుండి కొట్లాడుతూ వచ్చినటువంటి ఎవరెవరైతే ఉంటారో వాళ్ళకే ఇప్పుడు నామినేటెడ్ పదవులు కానివ్వండి, కార్పొరేషన్ చైర్మన్ పదవులు కానివ్వండి, అన్ని కూడా ఇప్పుడు సీనియర్ లీడర్లే డిక్లేర్ చేసేటటువంటి అవకాశం కూడా కనబడతా ఉన్నది. మీనాక్షి నటరాజన్ గారిని ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత మార్పులు జరుగుతుందేమో అనుకున్నారు, కానీ ఎక్కడ కూడా మార్పులు జరగలే. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి. మీనాక్షి నటరాజన్ పైన రేవంత్ రెడ్డి ఆయన ఒక ప్రత్యేకమైన కథనాలు కూడా రాపించిన, నెగిటివ్ కథనాలు అనేటటువంటి ఒక చర్చ కూడా నడిచింది.
కాబట్టి రేవంత్ రెడ్డి పైన చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు, ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు, రేవంత్ రెడ్డికి ఎవరు చెప్పినా వినట్లేదు అని చెప్పి చాలా చర్చ నడిచింది. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలకు బ్రేక్ వేసినారు, రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్స్కి ఇప్పుడు ఫుల్ స్టాప్ వేసినారు. రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లకు చెప్పాల్సిందే, సీనియర్ లీడర్లు పర్మిషన్ ఇస్తేనే ఇప్పుడు రేవంత్ రెడ్డి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డికి ఫుల్ స్టాప్ పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. మొత్తానికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేస్తా ఉంది ఢిల్లీ హైకమాండ్. చూద్దాం ఏం జరగబోతుందో.